ఈరోజు మనం తెలుగు వర్ణమాలను నేర్చుకుందాం. తెలుగు భాష రావాలంటే తెలుగులో వర్ణమాలను, గుణింతాలు, పదాలు, వాక్యాలు నేర్చుకున్నట్లయితే తెలుగు పుస్తకాలను స్పష్టంగా సరైన ఉచ్చారణతో చదవవచ్చు. మరి తెలుగు వర్ణమాల అచ్చులు: అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఎ, ఏ, I, ఒ, ఓ, ఔ, అం, అః. హల్లులు: క, ఖ, గ, ఘ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, the, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, శ, ష, స, హ, ళ, క్ష, బండిర. రు, లు, లు, స, జ ఈ ఐదు అక్షరాలను వ్రాయడానికి ఉపయోగపడతలేవని వాటిని వర్ణమాల నుండి తొలగించారు. ఈ తెలుగు వీడియో ప్రతి శుక్రవారం చూడొచ్చు. మరి దీన్ని చూసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.